జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శివ హరే రామ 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 హరే హరే.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Rama Rama Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. మాధవాయ నమః. యాదవాయ మాధవాయ కేశవాయ నమః.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna
తొందరగా ఆశ్రయిస్తున్నారు. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare,
దానికి ఏం పెద్దలు మనం నేర్చుకుని జాగ్రత్త నేర్చుకోవాల్సిన పని లేదు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
పెట్టమ్మా. హరే రామ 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 అట్లా పెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
హరే కృష్ణ హరే హరే ఇంకోటి ఇస్తాను. హరే కృష్ణ బాబు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
మహాప్రసాద్ సమయ హరినామ స్మరణ గోవిందా రాధా గోవింద భగవానికి, అఖండ హరినామ సంకీర్తనకి, అనంత కోటి భాగవత భక్త బృందకి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, అఖండ నామ
చేసుకుంటున్నారు, సాధన చేయటమే, ఇంకేం లేదు. స్వామి గారి గురు కానీ ఆ ఒక్కసారి వచ్చి కొన్నాళ్ళు చేశారు.
గోవిందా రాధే రాధే హరే కృష్ణ.
మీరు కూడా రండి, ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. ఇప్పుడు అందరూ ఇక్కడ నిలబడిపోయారు అన్నమాట.
అవునవును.
ఎప్పుడు అది జన్మాష్టమి కాదు, అంతకుముందు ఎప్పుడు.
స్వామి సంకీర్తన సప్తాహం అయిపోయింది. అందరూ భోంచేసి చేయగడుకుంటున్నారు. వర్షం పడుతుంది. ఆశ్చర్యం, భగవంతుడి కృప. రాధే రాధే.
ఇచ్చాను ఒకేసారి ఫోటోలు ఇవి. హరే కృష్ణ.
శ్రీమతి జయపతాక స్వామి నమో ఆచార్య నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అర్థమైందా? అంటే భగవంతుడి నామం మనం నిత్యం చేస్తూ ఉంటుంటే మన యొక్క కార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ భగవంతుడు తానుగా వచ్చి చేస్తాడంట. శివ భగవానుడు ప్రత్యక్షమయ్యి, నాయన నీకేం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు ఆయన ఏం చెప్పాడో తెలుసా? మీకు అత్యంత ఇష్టమైనది ఏదైతే ఉందో అది నాకు ఇవ్వండి అన్నాడు.
సప్తాహ కార్యక్రమాల్లో రాత్రింబవళ్ళు పాల్గొని భగవత్ సేవలో మీ జీవితాన్ని అంకితం చేసినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరియు ఈరోజు అనుకోకుండా ఒక పెద్దలు.
వీడియో.